హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను సూపర్ అంటే సూపర్గా ఉండే కర్రీ చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది, కమ్మగా ఉంది. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు ఈ కర్రీతోని, అంత టేస్ట్ ఉంది. అయితే ఇది ఎలా చేయాలో ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. 2 పొటాటోస్ తీసుకున్నాను, అలాగే క్యాలీఫ్లవర్ తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా మెత్తగా ఉడికించుకోవాలి. ఈ ఆలును అలాగే క్యాలీఫ్లవర్ను రెండింటిని మెత్తగా ఉడికించేసుకున్నాను. అంటే కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకున్నాను. ఈ రెండింటిని కూడా స్మాష్ చేసుకోవాలి. అంటే ఈ రెండింటిని ఇలా మెత్తగా లేదంటే ఇలా మెత్తగా వేసేసుకోవాలి, స్మాష్ చేయాలి. లేదంటే మిక్సీలో వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే వేస్తున్నాను. ఇలా మెత్తగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో దీనికి సరిపడేటంత, అంటే ఈ దానికి ఈ క్యాలీఫ్లవర్ అలాగే ఆలు ఈ రెండింటికి సరిపడేటంత సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి. వీటన్నింటిని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసేసుకోవాలి. అలాగే నేను కొంచెం శనగపిండి వేస్తున్నాను. ఈ శనగపిండి కూడా ఇందులో వేసేసుకొని వీటన్నింటిని మళ్ళీ ఒక్కసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకోవాలి. శనగపిండి మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని పెట్టేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని డిష్ పెట్టుకోవాలి. ఈ డిష్లో ఈ డీప్ ఫ్రైకి సరిపడేటంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులో వీటిని ఇలా రౌండ్గా చేస్తూ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఈ పిండి మొత్తం ఇలాగే వేసేసుకోవాలి. స్లిమ్లో పెట్టి వేయించుకోవాలి. లోపల వరకు కుక్ అయ్యేటట్టుగా ఉడికించేసుకోవాలి వీటిని. ఇలా పిండి అంతా కూడా ఇలా చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకొని పెట్టేసేసుకున్నాను. డిష్లోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇందులోనే ఒక 3 వరకు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, ఇవి కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని ఈ రెండింటిని కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఉడకగానే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంచెం చల్లగా చేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ లాగా మిక్సీ చేసేసుకోవాలి. డిష్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో బిర్యానీ ఆకు, పువ్వు, 2 లవంగాలు, 1 ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. ఆవాలు, కొన్ని జీలకర్ర కూడా వేసేసుకోవాలి కొంచెం. ఇందులోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
అలాగే పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసేసుకోవాలి. ఈ మిక్సీ పట్టి పెట్టుకున్న గ్రేవీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోనే కొంచెం వాటర్ వేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇది మంచిగా ఉడకనివ్వాలి. ఇందులోనే 1.5 స్పూన్ వరకు కారం వేస్తున్నాను. అలాగే 1 స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మీ టేస్ట్కి తగినంత ఉప్పు కారం వేసుకోండి. ఇది ఇంకొంచెం ఉడకనివ్వాలి. కర్రీ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా అంటే సూపర్ ఉంటుంది. ఇది ఒక ఫంక్షన్లో చేసిర్రు, అందుకనేసి నేను కూడా ఒకసారి చేద్దామనేసి చేస్తున్నా. టేస్ట్ చాలా బాగుంది. దీన్ని ఇంకొంచెం ఉడికించుకోవాలి. ఇందులోనే నేనైతే 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోండి నచ్చితే, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇందులోనే 1 స్పూన్ కొబ్బరి పొడి వేస్తున్నాను. కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. వీటన్నింటిని మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. నేను కొంచెం వాటర్ వేస్తున్నాను. కొంచెం ఉడకగానే కొంచెం ఉడకనివ్వాలి దీన్ని. ఇంకొంచెం సేపు, ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. లాస్ట్లో ఈ డీప్ ఫ్రై చేసుకున్న ఆలు కాలీఫ్లవర్ని కూడా ఇందులో వేసేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, అంతే. ఎంతో టేస్టీగా ఉండే ఆలూతో చేసిన కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ టేస్ట్ ఉంది. దీన్ని ఇలా కలిపేసేసుకొని ఆఫ్ చేసేసుకోవాలి, అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతే అండి, ఆలూ కాలీఫ్లవర్ బాల్స్తోని చేసినటువంటి కర్రీ సూపర్ అంటే సూపర్ టేస్ట్. మీరు కూడా నేను చెప్పినట్టుగా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.